పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్యుల కార్తీక వన సమారాధన మహోత్సవ ఆహ్వానం. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త సాంబశివరావు గారు మీడియాతో మాట్లాడుతూ, నవంబర్ పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున ఆదివారం కొండమోడు ప్రాంతంలోని శ్రీ ముచికుంద మహర్షి కోటిరెడ్డి గారి ఆశ్రమం నందు జరుగును. ఉదయం తొమ్మిది గంటలకు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగును. సాంస్కృతిక కార్యక్రమాలు మరియు మహిళలకు లక్కీ డిప్ కలదు. విందు మధ్యాహ్నం పన్నెండు గంటలకు. కావున పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరిమణులు అందరూ సకుటుంబ సమేతంగా కార్తీక వన సమారాధన, వనభోజన కార్యక్రమాలలో కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. తెలియజేసిన వారు పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు యువజన సంఘం.
సరిపోయిందా లైటింగ్? నాడా లైట్.
మహోత్సవ ఆహ్వానం.
సూరి పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను కొత్త సాంబశివరావు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య వన సమారాధన ఆహ్వానం ఇది పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రీ ముచికుంద మహర్షి కోటిరెడ్డి గారి ఆశ్రమం నందు జరుగును. ఉదయం తొమ్మిది గంటలకు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగును. మరియు లక్కీ డిప్ కార్యక్రమాలు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నవి. విందు మధ్యాహ్నం పన్నెండు గంటలకు. కావున పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ కూడా సకుటుంబంగా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతున్నాము. పిడుగురాళ్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు యువజన సంఘం. ఒకసారి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.